Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే AP లో రాబోతున్న నూతన మద్యం పాలసీ. మెయిన్గా చూసుకుంటే ఇందులో ఈ మద్యం పాలసీ గురించి రేపు ఎల్లుండిలోపు అయితే మాత్రం కొత్త మద్యం పాలసీ అనేది నోటిఫికేషన్ అయితే విడుదలయ్యేటట్టు తెలుస్తుంది. ఒక మనిషి దాదాపుగా ఎన్ని అప్లికేషన్స్ అయినా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే మనకు వైన్ షాప్ కావాలో దానికి సంబంధించిన టెండర్లు పిలుస్తారో, టెండర్ అప్లికేషన్ కింద ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటారో ఆ అప్లికేషన్స్ అనేవి ఒక మనిషి ఎన్ని టెండర్లు అయినా వేసుకోవచ్చు, అంటే ఎన్ని అప్లికేషన్స్ అయినా వేసుకోవచ్చు అని చెప్పి ఒక రూల్ కూడా పెట్టడం అయితే జరిగిందంట. ఒక అప్లికేషన్ ఫీజు వచ్చి సుమారుగా 2 లక్షల రూపాయలు అనేటట్టయితే గవర్నమెంట్ తరపు నుంచి ఒక రేటు కూడా దాన్ని పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా జనాభాను బట్టి ఏదైతే ఇప్పుడు ఒక వైన్ షాప్ తీసుకుంటే ఆ వైన్ షాప్ ఉన్న ఏరియాలో జనాభాను బట్టి ఆ ఏరియా లైసెన్స్ అనేది 50 లక్షలు, 55 లక్షలు, 60 లక్షలు, 70 లక్షల కింద అలాగా కొన్ని స్లాబుల వైజ్గా ఒక 4-5 స్లాబుల కింద దాన్ని విడగొట్టడం అయితే జరిగినట్టు అయితే తెలుస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు పల్లెటూరు ఏరియాలో ఇంత జనాభా ఉంటారు కాబట్టి దానికి లైసెన్స్ ఫీజు ఇంత అని, లేకపోతే సిటీ ఏరియాలో ఈ ఏరియాలో ఇంత జనాభా ఉంటారు కాబట్టి ఈ ఏరియాలో లైసెన్స్ ఫీజు ఎంత అని చెప్పి అలాగా 50 లక్షలు, 55 లక్షలు, 60 లక్షలు, 70 లక్షల కింద ఒక 4-5 స్లాబుల కింద పెట్టడం అయితే జరిగింది. అంటే లైసెన్స్ ఫీజు ఆ రేటు కింద పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా చూసుకుంటే ఈ ఏదైతే ఈ అప్లికేషన్స్ ఉన్నాయో రేపు దసరా సెలవులు అయిపోగానే వెంటనే కూడా అందులో ఫైనల్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరెవరికి ఆ అప్లికేషన్స్లో ఆ లక్కీ డ్రా తగిలింది అనేది మొత్తం విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ చూసుకుంటే మనకి మద్యం పాలసీ కింద ఇప్పుడు ఏదైతే కొత్త మద్యం పాలసీలో మందుని, కొత్త మందులు అంటే పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో, పూర్వ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో, మంచి మంచి బ్రాండ్లు, ఈవెన్ ఇండియా వైజ్గా కాకుండా ఫారిన్ బ్రాండ్స్ కూడా ఏవైతే అందుబాటులో ఉంటాయో అవన్నీ కూడా ఆల్రెడీ దిగుమతులు జరుగుతున్నట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ దసరా సెలవులు అయిపోగానే ఈ లక్కీ డ్రా ఓపెన్లో విన్నర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైన్ షాప్లు అయితే కేటాయించినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా AP లో కొత్త లిక్కర్ మద్యం పాలసీ అనేది రెండు రోజుల్లోనే, కేవలం ఇవాళ రేపట్లో మాత్రమే అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది విడుదల కూడా అవడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా 180 ml అనేది కేవలం 99 రూపాయలకి అందుబాటులోకి తీసుకురావడానికి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కానీ గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే అదే 180 ml minimum 150, 200 rupees, 250 rupees, పైగా వాటికి ఏ పేర్లు లేకుండా ఓన్లీ నాసిరకం మద్యాన్ని అయితే మినిమం 150, 180, ఇంకా అది బ్లాక్లో కొంటే ఇంకొక 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం నూతన మద్యం పాలసీ ఏదైతే ఉందో ఈ మద్యం పాలసీని మెయిన్గా టార్గెట్ చేస్తూ తక్కువ ధరకి అంటే మినిమం ప్రైస్ కింద 99 రూపాయలకి మద్యం అందుబాటులో తీసుకురావాలి. అది కూడా 180 ml అనేది ఒక డిసిషన్ అయితే తీసుకుంది. అంతేకాకుండా నాసిరకం మద్యం అనేది అసలు ఎక్కడ అమ్మకూడదు. రెండోది వచ్చి బ్లాక్ లో మద్యం అనేది అమ్మకూడదు. ఒకవేళ బ్లాక్ లో మద్యం అమ్మినా సరే ఈసారి ఎక్సైజ్ శాఖ నుంచి కూడా దాడులు అనేవి చాలా తీవ్రంగా ఉంటాయి. ఈసారి దొరికితే మాత్రం జైలుకి వెళ్ళే సిచ్యువేషన్ ఉండేటట్టు కూడా వాళ్ళని ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా కట్టుదిట్టం చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. కానీ ఏపీలో మద్యం పాలసీ అనేది మద్యం బాబులందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. 2-3 రోజుల్లోనే ఈ నో అప్లికేషన్ అంటే ఏవైతే టెండర్లు వేస్తారో అవి వేయడం, కరెక్ట్గా దసరా సెలవులు అయిపోయిన ఈ 10 రోజులు అయిపోగానే వెంటనే ఆ వైన్ షాపులు అలర్ట్ చేయడం, వెంటనే మద్యం దిగుమతి ఆల్రెడీ అయ్యిందని చెప్తున్నారు. అది వెంటనే అమ్మకాలు కూడా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా మందు బాబులకు ఒక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.